సంగారెడ్డి జిల్లా పటాన్చెరు ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి జన్మదినాన్ని పురస్కరించుకుని భారతీనగర్ డివిజన్ లోని శ్రీ కార్యసిద్ధి పంచముఖ ఆంజనేయ స్వామి దేవాలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ కార్యక్రమానికి పరమేష్ యాదవ్ ఆధ్వర్యం వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ప్రజా మనిషి అన్నా అంటే నేనున్నానని ఎల్లప్పుడూ ప్రజాసేవలో ముందుండే మా ప్రియతమ నాయకుడు గూడెం మహిపాల్ రెడ్డి అని జన్మదినం సందర్భంగా పంచముఖి హనుమాన్ ఆలయంలో ప్రత్యేక పూజలు నిర్వహించడం మాకు గర్వకారణమన్నారు. ఇలాంటి జన్మదినాలు మరెన్నో జరుపుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామని తెలిపారు.
పది నిమిషాలు అన్న, మళ్ళీ చేస్తాను, మళ్ళీ చేస్తాను.
ఈరోజు మన గౌరవనీయులు మన గూడెం మహిపాలన్న గారి జన్మదిన వేడుకలు ఇక్కడ రామచంద్రాపురం పంచముఖి హనుమాన్ టెంపుల్ ఎల్ఐజిలో అర్చనతోటి అభిషేకాలతోటి ఆయన జన్మదిన వేడుకలు ఈరోజు దైవ సన్నిధానంలో జరుపుకోవడం జరుగుతుంది. ఎందుకంటే మైపాలన్న వాళ్ళ తనయుడు విష్ణువర్ధన్ రెడ్డి గారు చనిపోయినప్పటి నుంచి కూడా మైపాలన్న ఈ జన్మదిన వేడుకలకు దూరంగా ఉంటున్నారు కాబట్టి ఆయన పిలుపు మేరకు ఆయన చెప్పిన దానికి మేము అనుసరిస్తూ వేడుకలు కాకుండా దైవ సన్నిధిలో జన్మదిన వేడుకలు చేయాలని నిర్ణయించారు. కాబట్టి మేము అందరం కూడా రామచంద్రాపురం అందరం కూడా ఈ జన్మదిన వేడుకలు మన పంచముఖి హనుమాన్ టెంపుల్లో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో మన రామచంద్రాపురం ఉన్న అందరూ మిత్రులు టైంకి వచ్చేసి ఈ కార్యక్రమంలో పాల్గొన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున మన పల్లా నరసింహరావు గారే కానీ, గడ్డం కుమారయ్య గారు కానీ, మరి కర్కే యాదయ్య గారు, మరి గడ్డం మల్లేష్ గారు, మరి మధురి శ్రీకాంత్ రెడ్డి గారు, పెద్దరాజు గారు, భాస్కర్ యాదవ్ గారు, మరి రాములు యాదవ్ గారు, మరి దేవరాయ సత్యనారాయణ గారు, మరి శేషన్ శ్రీనివాస్ రెడ్డి గారు, ప్రతి ఒక్కరు కూడా అందరు కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ మైపాలన్న గారు ఇలాంటి పుట్టినరోజు వేడుకలు ఇంకా మరి ఎన్నో జరుపుకోవాలి. ఆయన ఆయు ఆరోగ్యంగా ఉండాలి. మన నియోజకవర్గంలో ఉన్న అభివృద్ధి కార్యక్రమాలకి ఇట్లనే ఆరోగ్యంగా ఉంటూ అందరికీ మంచి చేయడానికి ఆ భగవంతుడు ఆయనకు తగిన.